రోజు ఒక యాపిల్ పండు తింటే ఆరోగ్యంగా ఉండవచ్చని, డాక్టర్ వద్దకు వెళ్ళవలసిన అవసరం లేదని చెబుతుంటారు. ఒక్క యాపిల్ పండు మాత్రమే కాదు, రోజు ఒక అరటిపండు తిన్నా ఆరోగ్యంగా జీవించవచ్చని, అన్ని కాలాల్లో లభించే అరటిపండ్లను ఎక్కువగా తినడం ద్వారా అనేక రోగాల నుంచి బయటపడవచ్చని వైద్యులు చెబుతున్నారు. వంద గ్రాముల బరువుండే అరటిపండులో cholesterol zero percent, two fifty eight మిల్లీగ్రాముల పొటాషియం, టూ పాయింట్ సిక్స్ గ్రాముల పీచు పదార్థం, పద్నాలుగు శాతం విటమిన్ సి, ఇరవై శాతం విటమిన్ బి సిక్స్, ఆరు శాతం మెగ్నీషియంలతో పాటు మాంగనీస్, రాగి, బయోటిన్ సమృద్ధిగా ఉంటాయి. గోధుమ రంగు మచ్చలు ఉండే అరటిపండులో అధిక పోషకాలు ఉండి అధిక రక్తపోటు, మధుమేహం, ఆస్తమా, క్యాన్సర్, అజీర్తి వంటి సమస్యలను నిరోధిస్తాయి. అరటి పండ్లలో పొటాషియం ఎక్కువ మోతాదులో ఉంటుంది. ఇది ఎముకలకు, దంతాలకు మంచిది. కిడ్నీల ఆరోగ్యానికి కూడా ఇది ఉపకరిస్తుంది. వారానికి రెండు మూడు అరటిపండ్లు తినే మహిళల్లో కిడ్నీ సమస్యలు తక్కువని చెబుతారు. అరటిపండ్లు కణ నష్టాన్ని నివారిస్తాయి. యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల, అంతర్గత ఫ్రీ రాడికల్స్ వల్ల వచ్చే కణ నష్టాన్ని తగ్గించడానికి అరటిపండు ఉపయోగపడుతుంది. వ్యాధుల బారిన పడకుండా కూడా రక్షిస్తుంది. రోజుకో అరటిపండు తినడం ద్వారా ఆస్తమా లక్షణాలు తగ్గుముఖం పడతాయని, అరటిపండ్లలో ఫైబర్, పొటాషియం ఎక్కువగా ఉంటాయని, ఇవి బీపీని తగ్గించి క్యాన్సర్తో పోరాడతాయని, ఫ్రీ రాడికల్స్ ఏర్పడటాన్ని అడ్డుకుని ఆస్తమా లక్షణాలను తగ్గిస్తాయని చెబుతున్నారు. అరటి పండ్ల వల్ల చర్మం కూడా ఆరోగ్యంగా ఉంటుందని, శరీరానికి అవసరమయ్యే మాంగనీసులో పదమూడు శాతం అరటిపండ్లు సమకూరుస్తాయని చెబుతారు. అరటిపండుతో కంటి చుట్టూ ఉండే నల్లటి వలయాలతో పాటు మొటిమలు, మచ్చలు సైతం దూరమవుతాయట. బరువు తగ్గాలనుకున్న వారు తప్పకుండా అరటిపండు తినాలట. అరటిపండులో కొవ్వుతో పాటు క్యాలరీలు కూడా తక్కువట. పూర్తిగా పక్వానికి రాని అరటిలో రెసిస్టెంట్ స్టార్చ్ ఉంటుందని, ఇది కడుపు నిండిన భావనను కలిగించి ఆకలిని తగ్గిస్తుందని, తద్వారా బరువు తగ్గడానికి ఉపకరిస్తుందని చెబుతున్నారు. కండరాల తిమ్మిర్లు, నొప్పులు తగ్గడానికి అరటిపండ్లు ఉపకరిస్తాయట. జిమ్ములో వ్యాయామం చేసేవారు అరటిపండ్లు తిన్నట్లయితే కండరాలకు ఉపశమనం లభిస్తుందట. రక్తపోటు సమస్యతో బాధపడుతున్న వారికి కూడా అరటిపండు మేలు చేస్తుందట. అరటిపండులో ఉండే పొటాషియం, సోడియం రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తాయట. ధమనుల్లోని అడ్డంకులను తొలగించి రక్తపోటును నివారిస్తాయట. గుండె సమస్యల నుంచి కూడా గట్టెక్కిస్తుందట. అలాగే రక్తహీనత సమస్యను సైతం నివారిస్తుందట.
అరటి పండ్లలో ఉండే ఐరన్ అనీమియా నుంచి కూడా రక్షిస్తుందట. బాగా పండిన అరటిపండులో కార్బోహైడ్రేట్స్, చక్కెర ఎక్కువగా ఉండడం వలన సహజ సిద్ధమైన ఎనర్జీ బూస్టర్స్లా పనిచేస్తాయట. శరీరానికి శక్తిని అందించి రోజంతా ఉత్సాహంగా ఉండేందుకు సహకరిస్తాయట. ఎప్పుడైనా నీరసంగా ఉండి శక్తిని కోల్పోతున్నట్లు అనిపించినప్పుడు ఒక అరటిపండు తింటే తొందరగా కోలుకుంటారట. అయితే అరటిపండులో ఉండే అధిక చక్కెరలు మధుమేహ రోగులకు లాభం కంటే నష్టమే ఎక్కువ కలిగిస్తాయట. కాబట్టి బాగా పండిన అరటి పండ్లను మధుమేహ రోగులు తినకపోవడమే మంచిదని చెబుతున్నారు. అల్సర్ సమస్యలతో బాధపడుతున్న వారు అరటి పండ్లను తినడం వల్ల అల్సర్ కారక యాసిడ్లను ఉత్పత్తి కాకుండా నిరోధించి ఉపశమనాన్ని కలిగిస్తుందట. అరటి పండ్లలో ఫైబర్ అధిక స్థాయిలో ఉంటుందని, ఇది మలబద్ధకం నుండి ఉపశమనం కలిగిస్తుందని, ప్రేగులను ఉత్తేజితం చేసి జీర్ణాశయంలోని వ్యర్థాలను బయటకు పంపేందుకు సహకరిస్తుందని, దీనివల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుందని చెబుతున్నారు. అరటి పండ్లను తినడం వల్ల శరీరాన్ని ఉత్తేజితపరిచే సెరోటోనిన్ హార్మోన్ విడుదలవుతుందని, దీనివల్ల నాడీ వ్యవస్థ చురుగ్గా పనిచేసి డిప్రెషన్ నుంచి దూరం చేస్తుందని, రోజుకో అరటిపండు తినడం వల్ల ఎంతటి ఒత్తిడినైనా తట్టుకోగలరని చెబుతున్నారు. అరటిపండ్ల రంగు, రుచి, వాసన అవి పక్వానికి వచ్చే దశలో ఉష్ణోగ్రతల ఆధారంగా మారుతుంటాయట. ఉష్ణోగ్రతలు తక్కువగా ఉన్నప్పుడు అరటిపండ్లు పాడైపోవడం వల్ల వీటిని రిఫ్రిజిరేటర్లో పెట్టరట. అలాగే రవాణా చేసేటప్పుడు కూడా పదమూడు పద్నాలుగు డిగ్రీల సెల్సియస్ కన్నా తక్కువ ఉష్ణోగ్రతలు లేకుండా చూసుకుంటారట. భారతదేశంలో పచ్చ అరటిపండ్లు, చక్కెర కేళి, కర్పూరం లాంటి యాభై రకాల అరటిపండ్లు లభిస్తున్నాయని, అరటి చెట్టు ఆసియా, వాయువ్య దేశాల్లో పుట్టిందని, పురావస్తు శిలాజ వాతావరణ శాస్త్ర ఆధారాలను బట్టి పపువా న్యూగినియాలోని పశ్చిమ ద్వీపంలో క్రీస్తు పూర్వం ఐదు వేల నుండి ఎనిమిది వేల సంవత్సరాల కాలంలోనే అరటి తోటలను పెంచినట్లు చెబుతున్నారు. పూర్వం అతిథులు ఇంటికి వచ్చినప్పుడు అరటి ఆకులో భోజనం పెట్టేవారు. అరటి ఆకులోని భోజనం విషం కలిపితే ఆకు నల్లగా మారుతుందట. అందుకే ఇంటికి వచ్చిన అతిథుల మనసులో అనుమానం రాకూడదనే ఉద్దేశంతో అరటి ఆకులో భోజనం పెట్టేవారట. ఇన్ని ప్రయోజనాలను అందించే అరటిపండు ఒక దశాబ్ద కాలంలో అంతరించిపోయే ప్రమాదంలో ఉందట. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా తినే కావెండిషు అనే పచ్చ అరటి జన్యుపరంగా ఎటువంటి వైవిధ్యాన్ని చూపలేకపోవడం వల్ల అనేక రోగాలకు గురవుతుందట. దీనికి ఉదాహరణగా గ్రాస్మైక్ లేదా బిగ్ మైక్ అనే రకానికి చెందిన అరటి పనామా అనే ఫంగస్ వ్యాధి వల్ల పంతొమ్మిది వందల యాభైలో పూర్తిగా అంతరించిపోయిందట.
కాబట్టి ఎన్నో ప్రయోజనాలనిచ్చే అరటిని కాపాడుకుందాం, రోజూ తిందాం.